విశాఖపట్నంలో లైవ్ ఫిష్ కావాలంటే విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్కి రావాల్సిందే. ఈ మార్కెట్లో అనేక రకరకాల చేపలు అందుబాటులో ఉంటాయి. మీ కుటుంబ సభ్యులకు నోరూరించే వంటకాన్ని సిద్ధం చేయాలనుకుంటే వివిధ రకాల సముద్రపు చేపలను ఇంటికి తీసుకువెళ్ళొచ్చు.
కొన్ని రకాలు ఉంటాయండి రొయ్యల్లోని, బ్రౌను, వైటు, టైగరు, ఫ్లవరు అలాగనేసి ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీ. ఎక్స్పోర్ట్ క్వాలిటీలోని ఒక రకం మన ఎక్కువ మార్కెట్కి గట్రా వస్తుంది. అదైతే 300 నుంచి 400 వరకు ఉంది. అంటే డిమాండ్ ఆన్ డేస్ అనమాట, సాటర్డే సండే. అది కాక మన పబ్లిక్ కూడా ఏంటంటే ఫిషింగ్ హార్బర్ వచ్చేటప్పటికి తక్కువకి వస్తుందనే ఒక నమ్మకంతో వస్తూ ఉంటారు. కానీ వాళ్ళు రావడం తప్పు కాదు, కానీ వాళ్ళు కేజీ 2 కేజీలు కొనడం రాకూడదు. ఒక ఇద్దరు ముగ్గురు కలిపి ఒక బాస్కెట్ కొని దాన్ని పంచుకుంటున్నారు అనుకోండి, వాళ్ళకి తక్కువ రేటు పడుతుంది.
వేట విరామం తర్వాత ఆశాజనకంగా వివిధ రకాల రొయ్యలు పడుతున్నాయని మత్స్యకారులు చెబుతున్నారు. చిన్నవైతే కేజీ 100 రూపాయలు, పెద్దవైతే 400 రూపాయలు ప్రస్తుతం ధర ఉందని చెబుతున్నారు. విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్ చేపల కోసం వచ్చిన నగరవాసులతో కిటకిటలాడుతుంది. 2 నెలలు చేపల వేట నిషేధం తర్వాత తాజా చేపలు రావడంతో భారీగా రొయ్యలు కొనుగోలు చేస్తున్నారని మత్స్యకార నాయకులు చెబుతున్నారు.
దాంతోపాటు ఇప్పుడు సింక్ అనేసి కొత్త రకం ఇంకో రొయ్యలు ఉంటాయండి. అదేంటంటే ఈ సీజన్లోనే ఎక్కువ పడుతుంది స్టార్టింగ్లో. అదైతే మనకి కేజీ 100 రూపీస్, 110, 120 అలా పడుతుంది. కాకపోతే ఇది ఏంటంటే చిన్న సైజ్ వస్తుంది. అంటే మీకు ఎలా చెప్పాలంటే కేజీకి ఒక 200 పీసులు వస్తాయి. అదే బ్రౌన్ అని చెప్పాను కదా ఇందాక, 400 ఉంటుంది అన్నాను కదా, అది ఏంటంటే 40 to 60 count వస్తుంది. అంటే ఒక కేజీకి 40 నుంచి 60 వస్తాయి. కాబట్టి ఆ రేట్ ఎక్కువ ఉంటుంది, దీని రేటు తక్కువ ఉంటుంది. కొద్దిగా చేపలు తక్కువ ఉండడం వల్ల మార్కెట్ ఐటమ్ రొయ్యలు ఉన్నాయి కదా, అవి కొద్దిగా రేటు ఉన్నాయి అంతే.
బయట మార్కెట్లో కన్నా ఇక్కడ ఫ్రెష్గా తక్కువ ధరకే దొరకడం విశేషం. నగరవాసులు, స్థానికులు ఎక్కువగా అక్కడికి వెళ్ళి చేపలు, రొయ్యలు, పీతలు కొనుక్కుంటూ ఉంటారు. ఇక్కడ రొయ్యలు, టైగర్ రొయ్యలు, సొరచేపలు, ఎండు చేపలు, నెత్తళ్ళు, కానగడతలు, పట్టిసవళ్ళు ఇలా అనేక రకాల చేపలు అందుబాటులో ఉంటాయి.
Visakhapatnam నుంచి మేము చూసేది ఏంటంటే అప్పటికిప్పటికి చూసుకుంటే సండే వస్తే మీరు చూసే ఉంటే సండే వస్తే పూర్తిగా ట్రాఫిక్ జామ్ అవుతుందన్నమాట. దీనికి కారణం, ప్రధాన కారణం ఏంటంటే అవుటర్స్ బయట నుంచి రావడం వల్ల మార్కెటింగ్ ఎలా ఉంటుందంటే ఈ విశాఖపట్నం హార్బర్లో చాలా తక్కువ రేటు దొరుకుతుందేమో అనుకొని రావడం, అది దాని మీద దీన్ని మించేటంటే మంచి క్వాలిటీ వస్తుంది అన్నమాట. బయట అమ్మే పీస్ ఏంటంటే వాళ్ళు ఏది తెచ్చితే అది కొనాలి, ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు నచ్చిన క్వాలిటీ కొనుక్కుంటారు అన్నమాట. కాబట్టి దాని మీద జనాలు ఎక్కువ సంఖ్యలో అది ఆదివారం రావడం, ఆదివారం మార్కెటింగ్ అయితే చేమే అంటే చిటికి చేమేస్తే ఆ చేమ కన ఇది అంత దీనిగా జనసంద్రంతో మొత్తం నిండిపోతుంది. రొయ్యలు అయితే బ్రహ్మాండంగా తింటున్నారు, ఎందుకంటే రొయ్యల్లో ప్రోటీన్స్ ఉన్నాయి కాబట్టి రొయ్యలను చాలా విపరీతంగా తింటున్నారు.